నీ శరీరమును గురించి జాగ్రత్త పడుము. Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునుగాక. గతంలో దేవుని బిడ్డలారా ఈ అంశము ఒకసారి కవర్ చేసాం, కానీ పరిశుద్ధాత్మ దేవుడు మరలా ఈ అంశము మీ కను దృష్టికి తీసుకురమ్మనమని, మీ దృష్టికి తీసుకురమ్మనమని నన్ను ప్రేరేపించారు. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము 8వ వచనములో దేవుని బిడ్డలారా, శరీర సంబంధమైన సాధకము కొంచెం మట్టుకు ప్రయోజనకరం, కొంచెం మట్టుకు ప్రయోజనకరం. ఎస్, ప్రయోజనం ఉంది, లేదంటాం లేదు, కొంచెం మట్టుకు ఉంది. కానీ దైవభక్తి ఇప్పటి జీవము విషయము, రాబోవు జీవం విషయంలోనూ వాగ్దానంతో కూడినది అయినందున అది అన్ని విషయములలో ప్రయోజనకరము. దేవుని బిడ్డలారా, Bodily exercise is good for a little value, కొంత వాల్యూ ఉందంటున్నారు. కానీ గాడ్లీనెస్, దైవత్వము, present age and future, it is beneficial, it has lot of value అంటున్నారు. అందుకే మనము శరీరము బయట లోకానికి ఎక్స్పోజ్ అవుతుంది, వాతావరణానికి ఎక్స్పోజ్ అవుతుంది. లోపల భావోద్రేకాలు, నీ మనస్సులో పుట్టే ఆలోచనలు, నీ నిర్ణయాలు వ్యక్తపరచబడతాయి నీ శరీరం ద్వారా. నీ ఆత్మ లోపల ఉంటుంది, నీ ఆత్మ జీవం కలిసి ఉంటాయి. కానీ నీ ఆత్మ నిన్ను కంట్రోల్ చేయాలి. అది నేర్పించలేదు మనం. ఎందుకంటే చచ్చిన స్థితిలో చాలా కాలం ఉండేది. కానీ యేసు ప్రభుల వారిని మనం అంగీకరించడం ద్వారా మన ఆత్మ జీవంతో లేచిపోయింది. లేచి ఒంటరిగా లేకుండా పరిశుద్ధాత్ముడితో ఒకటైపోయింది. పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపించాలంటే వాక్యం చదవాలి, ప్రార్థన చేయాలి, సహవాసం చేయాలి, సజీవుడైనటువంటి మన ప్రభువుని ఆరాధించాలి. అప్పుడు మన భావోద్రేకాలు మారతాయి, నిర్ణయాలు మారతాయి, మన ఆలోచనలు మారతాయి, తద్వారా మన ప్రవర్తన మారుతుంది. కానీ శరీరము లోకానికి ఎక్స్పోజ్ అవుతుంది కనుక లోకానుసారంగా మనల్ని లాగేస్తుంటుంది. శరీరాన్ని వాడుకునే సాతాండు, దెయ్యాలు, లౌకిక ఆత్మ. కనుక దీనిని స్వాధీనపరచుకోవాలి, విడిచిపెట్టకూడదు లోకానికి. స్వాధీనపరచుకోవాలంటే there are certain exercises which are necessary అని పౌలు తిమోతితో చెప్తున్నాడు. కొంత మట్టుకు అది అవసరం అంటున్నాడు. దీన్ని కంట్రోల్ చేయాలి, బాడీని కంట్రోల్ చేయాలి. Body should not control you.
బాడీ నిన్ను కంట్రోల్ చేయటం ఎలాగంటే, నువ్వు ప్రార్థన చేద్దాం అనుకున్న రాత్రి నువ్వు అలాం పెట్టుకుంటావు, కానీ ప్రొద్దున్న తెల్లవారుజాము అయ్యేటప్పటికి ఎవరు అలాం ఆపేశారో నీకు తెలియనట్లు జరుగుతుంటుంది. ఎందుకు? నీ బరువైన చెయ్యి నిద్రతో పాటు వెళ్ళి అది అలాం ఆపేస్తుంది. 5 గంటలకు మెలకు వచ్చేస్తుంది, దేవుడు లేపుతారు. కానీ ఇంకొంచెంసేపు పడుకునే తర్వాత లేద్దాం అనుకుంటాం. ఇది సహజం అనండి, అందరికీ జరుగుతుంది. అందుకే శరీరాన్ని ఏం చేయాలంటే ఒప్పించాలి. ఒప్పుకో అమ్మ, బుజ్జగించి దీనికి కావలసినవన్నీ ఇస్తే కుదరదు. తెల్లవారుజామున, ఇప్పటి వరకు చలికాలం కదా, చలికాలం చల్లనీళ్ళు స్నానం చేయండి, బాగుంటుంది. టక్మని శరీరం అలర్ట్ అయిపోద్ది. అలాగే భోజనం కోరుకుంటుంది. రాత్రిపూట ఒక పూట భోజనం మానేయండి, కిటకిటలాడిపోతుంది శరీరం. ఆటోమేటిక్గా 12 గంటలకో 1 గంటకో 5 గంటలకో మెలకు వచ్చేస్తుంది. రాత్రి పగల కన్నా మధ్యాహ్నం కన్నా ఎక్కువ తిన్నాం అనుకో, ఇంకా మంచి మత్తుగా నిద్రపడుతుంది. అందుకే శరీర సంబంధమైన సాధకము, the exercise of the body is very important. నీ స్వాధీనంలో పెట్టుకోవాలి. అందుకే ప్రభు అయిన యేసు తెల్లవారుజామున లేచి, ఇంకా సూర్యుడు ఉదయించక మునిపే, ఇంకా చీకటగా ఉండగానే ఎక్కడెక్కడికో ఏకాంతమైనటువంటి ప్రాంతాలకు వెళ్ళి ప్రార్థన చేసుకునేవారు. ఎందుకంటే ఆ టైంలోని సెల్ ఫోన్లు పనిచేయవు, ఆ టైంలో ఎవరు డిస్టర్బ్ చేయరు, ఆ టైంలో డౌట్లు ఉండవు, డౌటింగ్ మాస్టర్లు నీ దగ్గరకు రారు, కోరికలు కోరుకోవటానికి ఎవరు లేవరు. ఏకాంతంగా దేవునితో నువ్వు గడపటానికి అవకాశము. దేవుని బిడ్డలారా, అందుకు తెల్లవారుజామున ప్రార్థనకి అప్పచెప్పితే అప్పుడు ఈ శరీరం ఏంటి, శరీరం ఏంటి, శరీరం దారిలోకి వస్తుంది. అందుకే యేసు ప్రభు వారు ఎక్కడికి వెళ్ళినా స్కూటర్ లేకపోతే నేను వెళ్ళలేనని కానీ, కారు లేకపోతే నేను వెళ్ళలేనని కానీ, నా కంఫర్ట్ లేకపోతే నేను ఉండలేనని కానీ ఎక్కడ కూడా ఆయన సందేహపడలేదు, అడగలేదు, కంఫర్ట్లు కోరుకోలేదు. ఎక్కడికి వెళ్ళినా నడుచుకునే. అందుకే శరీర సాధకం బట్టి శరీరాన్ని లోబర్చారు ఆయన. శరీరాన్ని ఇంకా లోబర్చడానికి ఏం చేశారంటే ఉపవాసం ఉన్నారు. దేవుని బిడ్డలారా, అన్నీ ఉంటారు కానీ ఒక పూట ఉపవాసానికి ఉండటం అంటే భయం కొంతమందికి. యేసు ప్రభు వారు ఆజ్ఞాపించారు, when you fast, when you pray, నువ్వు ప్రార్థన చేయునప్పుడు, నువ్వు ఉపవాసం ఉన్నప్పుడు. ఆయనే మనకు ఉదాహరణ. మనకి ఆయన ఉపవాసం ఉండి ఎలాగుండాలో నేర్పించారు. కనుక శరీర సంబంధమైన సాధకం మనకి అవసరం, కంట్రోల్ చేయాలి బాడీని. కానీ ఆత్మ సంబంధమైనటువంటి సాధకం ఇంకా ప్రయోజనకరం. అందుకని శరీర సంబంధమైన సాధకం అక్కర్లేదని మాత్రం అనుకోవద్దు. నీ గురించి, నీ శరీరాన్ని గురించి నువ్వు పట్టించుకుని దాన్ని క్రమపరచు. ఎందుకంటే దేవుని పని చేయటానికి నీకు అవసరమైంది నీ body. This is a temple of God. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 19-20 వచనంలో ఇది ఆయనకి ఆలయమై ఉన్నది. ఈ ఆలయాన్ని మన గత జీవితంలో మందిరాలను కడిగేవారిమి, తెల్లవారుజామున వెళ్ళి పూజ చేయటానికి మడికట్టు కట్టుకుని ఓ తడి బట్టలతోటి వెళ్ళి నమస్కరించేవారిమి. ఇప్పుడు ఏమైంది? ఆ పాసిమొఖంతోనే ప్రార్థన, లేచి పళ్ళు తోముకుని చక్కగా చల్లనీళ్ళతోని మొహం కడుక్కుని ప్రార్థన కూర్చోలేవా? ఆ నైట్ డ్రెస్తోనే కూర్చోవాలా? ఏమండి, what you think about our God? మన దేవుడి గురించి ఏమనుకుంటున్నారు మీరు? సజీవుడు, శక్తి కలిగిన వాడు, సర్వలోక రాజు. ఆయన కలుసుకుంటున్నప్పుడు నీవేదో ప్రొద్దున్నే తెల్లవారుజామున సూట్ వేసుకుని కూర్చోవాలని కాదు, లేకపోతే ఏదో బనారస్ చీర కట్టుకుని కూర్చోవాలని కాదు, కానీ శుభ్రంగా కూర్చోవచ్చు కదా. అందుకే దేవుని బిడ్డలారా, మనం ఆలోచించి let us take care of selves, let us take care of our selves. మన దేవుణ్ణి మనం కలుసుకోవటానికి వస్తున్నాం కనుక మనము మన స్వాధీనంలో పెట్టి ఆయనకి ఈ మందిరాన్ని అప్పచెప్దాం. పరిశుద్ధుడ ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డల్ని, నన్ను, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. ఈ శరీరం నీకు మందిరము. ఈ మందిరంలో నువ్వు నివాసం ఉంటున్నప్పుడు, నివాసం ఉండటానికి ప్రతిరోజు ఉదయం లేచి నిన్ను సూర్యోదయం కాకమునుపు నిన్ను పిలవటానికి మేము లేచినప్పుడు పాసిముఖాలతో నాయన, ఇంకా ముఖాలు ఆ నిద్ర ముఖాలతో కాకుండా మేము రెడీ అయిపోయి నిన్ను కలుసుకోవటానికి వచ్చాం ప్రభా, మాకు నేర్పించు అని ఎలాగైతే డిసిప్లిన్డ్ సోల్జర్స్ రెడీ అయిపోతారో తెల్లవారుజామున, అలాగా మేము కూడా రెడీ అవటానికి సహాయం చేయండి. ఈ మందిరంలోకి మీరు రండి, మీరు నివాసం ఉండండి, మీ కొరకు మేము వేచి ఉన్నాం. మమ్మల్ని నడిపించి మీరు మహిమ పొందండి. యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.